Hi hello viewers, welcome to Aakasham news. ఈరోజు మన న్యూస్లో ఇంట్రెస్టింగ్ టాపిక్ అండి, దయచేసి ఎవరు స్కిప్ చేయకండి ఈ వీడియోని. ఒక ఇంట్రెస్టింగ్ టాపిక్ తీసుకున్నాం. తెలంగాణలో అసలు ఆంధ్ర వాళ్ళ మీద ఎందుకు అంత చిన్న చూపు చూస్తున్నారు తెలంగాణ వాళ్ళు, అసలు ఏంటి ఏమైంది? స్కిప్ చేయకుండా వీడియోని చూడండి, వివరాల్లోకి వెళ్ళి వివరంగా మీకు చెప్తాను. ఆంధ్ర వాళ్ళను చిన్న చూపు చూస్తున్న రేవంత్ సర్కార్, రేవంత్ రెడ్డి గారు, రేవంత్ సర్కార్ ఆంధ్ర రాష్ట్ర ప్రజల్ని చిన్న చూపు చూస్తున్నారు. ఈ రోజుతో అంటే జూన్ 2, 2014లో తెలంగాణ రాష్ట్రం ఏర్పడింది. అప్పటి నుంచి 10 ఏళ్ళుగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కి ఉమ్మడి రాజధానిగా, అంటే గతంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కి హైదరాబాద్ ఎలా ఉందో అలా ఉమ్మడి రాజధానిగా 10 ఏళ్ళు వాళ్ళు తెలిపారు. ఎవరు? అప్పుడున్న కేంద్ర ప్రభుత్వం, కాంగ్రెస్ పార్టీ వాళ్ళు 10 ఏళ్ళు హైదరాబాద్ ఉమ్మడి రాజధాని రెండు రాష్ట్రాలకి అని చెప్పింది. కానీ ఈ రోజుతో ఆ బంధం తెగిపోనుంది. అంటే రేపటి నుంచి, అంటే ఇంక ఈరోజు రాత్రి 12 తర్వాత నుంచి హైదరాబాద్ తెలంగాణ వాళ్ళకి వెళ్ళిపోయింది. మన ఆంధ్ర రాష్ట్ర వాళ్ళకి రాజధాని లేదు. ఏంటి మన పరిస్థితి? రేవంత్ రెడ్డి గారు సీఎం కాకముందు పలుమార్లు మీటింగ్స్లోను, పబ్లిక్ మీటింగ్స్లోను ఎంతోమందికి మనం తెలుగు వాళ్ళం, విడిపోయినా కలిసి ఉందాం, వివక్ష మేము చూపించాం, మాది ప్రజల చేత ప్రజల కొరకు ప్రజల ద్వారా ఏర్పడిన ప్రజాప్రభుత్వం అని తెలిపిన రేవంత్ రెడ్డి గారు ఆంధ్ర వాళ్ళ మీద ఎందుకు కక్ష కట్టారు? ఎందుకు చిన్న చూపు చూస్తున్నారు? ఎందుకంటే హోంగార్డ్ నుంచి సీఎం వరకు అదే లెవెల్లో ఉన్నారంటే ఇంకా ఇక్కడున్న ఆంధ్ర వాళ్ళు ఎలా బతకాలి తెలంగాణలో? క్లియర్గా చెప్తాను చూడండి. మార్నింగ్ పరేడ్ గ్రౌండ్స్కి మేము వెళ్ళినప్పుడు, ఈ వీడియో చేయవలసిన ముఖ్య ఉద్దేశం కూడా నేను చెప్తున్నాను. హైదరాబాద్లోని పరేడ్ గ్రౌండ్స్కి మేము వెళ్ళినప్పుడు పాసులతో పాటు మీరు ఆంధ్ర వాళ్ళు కదా, ఇది కేవలం తెలంగాణ వాళ్ళకి, తెలంగాణ అమరవీరులకి, నెక్స్ట్ తెలంగాణ ఉద్యమకారులకి వీళ్ళకే ఎంట్రీ ఉన్నాయని చెప్పి ఒక ఐపీఎస్ అధికారి చెప్పారు మాకు. ఇది సీఎం గారి ఆదేశాలతో వచ్చిందని ఆయన తెలిపి మమ్మల్ని ఎంట్రీ చేయలేదు, లోపలికి రానివ్వలేదు. ఎందుకంత వివక్ష, ఎందుకంత చిన్నచూపు? ఇప్పుడు తెలంగాణ ఆంధ్ర అంటే, తెలంగాణ అంటే ఇంకా ప్రత్యేక దేశమేం కాదు కదా. ఇప్పుడు మహారాష్ట్ర, కర్ణాటక, తమిళనాడు ఎలా అదొక తెలంగాణ. దీని ఏదో వీళ్ళ సొంత జిల్లాగా ఎందుకు భావిస్తున్నారు? ఎందుకు ఈ రూల్స్ వీళ్ళు ఎందుకు పెడుతున్నారు? గతంలో కేసీఆర్ని చూసుకున్నాం మనం. కేసీఆర్ ఉన్నప్పుడు ఏం చేశాడు? మీకు 10 గంటలు టైం ఇస్తాను, పోండ్రా ఆంధ్ర వాళ్ళారని ఏదో తిట్టాడు అప్పుడు, మీకు గుర్తుందా లేదో. తర్వాత ఈయన ఎప్పుడైతే రాష్ట్రం సాధించుకుని అధికారంలోకి వచ్చిన తర్వాత వెంటనే ఏం చేశారు? మేము ఆంధ్ర వాళ్ళ జోలికి రావం, ఇక్కడ ఎవరైనా సుభిక్షంగా ధైర్యంగా హాయిగా వాళ్ళ వ్యాపారాలు కానీ నివాసాలు కానీ ఎవరైనా ఉండొచ్చు, మీకు మేము మాకు మీరు అన్నట్టుగా కేసీఆర్ గారు చెప్పుకొచ్చారు గతంలో ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు. కానీ రేవంత్ రెడ్డి రాగానే నేను అలా ఏం చూడడం, మనందరం తెలుగు వాళ్ళం అని ఈయన సీఎం కాకముందు ఎన్నో గప్పాలు కొట్టాడు. బట్ సీఎం అయిన తర్వాత ఇప్పుడు ఆయన చేసేది వేరేగా ఉన్నాయి. ఎందుకు ఈ వివక్ష చూపిస్తున్నారు? తెలంగాణ రాష్ట్ర ప్రజలు మీకు కూడా చెప్తున్నా, రేపొద్దున లోక్సభ ఎన్నికలు అయిన తర్వాత వీళ్ళ విశ్వరూపం ఏంటో మీకు బయటపడుతుంది. మాకు కేసీఆర్ నయం అని మీరు అనుకుంటారు, ఇంకా కొన్ని రోజులు అయితే ఉమ్మడి రాష్ట్రమే మాకు బెటర్ అని మీరు అనుకుంటారు. అలాంటి రోజులు తీసుకొస్తారు వీళ్ళందరూ. నాది గ్యారంటీ, రాసి పెట్టుకోండి. కేసీఆర్ కూడా తర్వాత అరాచకం, దోపిడీ, దుర్మార్గం, ఈ రజాకత్వం అన్నీ చేసుకుంటే ఈ ఫకర్తో వెళ్తానే బండకేసి కొట్టి ఇంట్లో కూర్చోబెట్టారు జనాలు. కనీసం అది చూసైనా రేవంత్ రెడ్డి గారు సర్కార్ ఎందుకు మేల్కోవట్లేదు? ఎందుకు? ఏమైంది అంటే తెలంగాణ వాళ్ళకైతే ఒక రూల్, ఆంధ్ర వాళ్ళకైతే ఒక రూలా? ఆ ఫంక్షన్ ఏమైనా మీరు చేసుకుంటున్నారా? వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉంటే తెలంగాణ రాష్ట్రం వచ్చేది అసలు? రాజశేఖర రెడ్డి గారు చనిపోయిన 6 నెలలకి ఇడుపులపాయ కేసీఆర్ వెళ్ళి ఆయన శవాన్ని చనిపోయారు నిజంగా నిర్ధారించుకున్న తర్వాత ఆయన దీక్ష మొదలెట్టారు కదా. అదే రాజశేఖర రెడ్డి ఉంటే ఈ పాటికి తెలంగాణ వచ్చేదా? ఓ ఐపీఎస్ అధికారి చెప్తున్నారు ఈరోజు తెలంగాణ ఆవిర్భావ దినోత్సవ వేడుకలో మీకు ఎంట్రీ లేదు, ఇది లేదు, మీరు ఆంధ్ర వాళ్ళు మీరు రాకండి, బయట ఛానల్స్ చాలా మంది పెట్టాను వాళ్ళ ఇష్టానీతిలో వాళ్ళు చెప్తుంటే ఏమన్నా పై వాళ్ళు ఏం చెప్తుంటే సీఎం ఆదేశాలంట, నిప్పులేంటే పొగరాదు కదా, ఆంధ్ర వాళ్ళు మీకు పనికిరారు, ఆంధ్ర కళాకారుల చేత పాటలు పాడించుకుంటారు, పాటలు రాయిస్తారు, పాటలు సంగీతాలు తీసుకుంటారు, ఆంధ్ర వాళ్ళంటే మీకు చిన్న చూపు. ఇప్పుడు అందెశ్రీతో పాట రాయించారండి, నిజంగా ఆయన మంచి గొప్ప కవి, తెలంగాణ ఉద్యమకారుడు, తెలంగాణ బిడ్డ. ఆయన ఏదో జయ జయ హే తెలంగాణ జనని జనకేతం అని పాట రాశాడు, ఇచ్చాడు, బాగుంది. పాటలు పాడిన వాళ్ళందరూ ఆంధ్ర వాళ్ళే కదా. మీకు ఉదాహరణ చూపిస్తా ఇప్పుడు చూడండి. ఇప్పుడు ఎవరైతే ఈ పాటలన్నీ పాడారో, జై Telangana diaries, we all had such an amazing time, an amazing song to sing, good food, lovely singers company. ఇది ఎవరు చెప్పారండి? ఇది ఈ పాట పాడింది హారిక నారాయణ్. ఈవిడెవరో, ఎక్కడ పుట్టింది? తూర్పు గోదావరి జిల్లా రాజోల్ దగ్గర. ఈ అమ్మాయి ఎవరిదో? తెలంగాణ వాళ్ళు కాదా? ఆంధ్ర వాళ్ళు కాదా? తెలంగాణ వాళ్ళ? ఎంఎం కీరవాణి తెలుగువాడు కాదా? ఆంధ్రవాడు కాదా? పాటలు పాడేవాళ్ళు, పాటలు ఇచ్చుకోవాలి, మీకు ఆంధ్ర వాళ్ళు కావాలి. కానీ సత్కరించుకోవడానికి ఆంధ్ర ప్రజలు ఇక్కడ ఉండి మీ వేడుకల్లో పాల్గొని చూస్తా ఉంటే అనుమతి అవకాశం ఇవ్వరా? ఏంటి వివక్ష? స్టేట్ మీద వచ్చింది. ఇప్పుడు రాజధాని కూడా మీరు రాక్కున్నారు. రేపటి నుంచి మీరు ఏం చేస్తారో భయం పట్టుకుంది. ఈ పరంగా ఆంధ్ర వాళ్ళు ఏమైనా ఉండగలుగుతారా తెలంగాణ రాష్ట్రంలో? మన పరిస్థితి ఏంటి తర్వాత 5 సంవత్సరాల తర్వాత?
ఐదెందుకు ఒక సంవత్సరంలో మన గతి ఏంటి చెప్పండి. రేపటి నుంచి ఇప్పుడు ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు నేను క్వశ్చన్ వేస్తున్నాను, రేపటి నుంచి మన రాజధాని ఏంటి? కర్నూలా, విశాఖపట్నం, విజయవాడనా, లేదా అమరావతి? సిగ్గుపడండి, మనం కూడా సిగ్గుపడాలి కొంచెం. ఎవరికి ఓటేయాలి, ఎవరికి ఓటైంది? మనం తింగరనా కొడుకు గొర్రెలు కాబట్టి వీళ్ళందరూ లాక్కెళ్ళిపోయారు ఆ రాష్ట్రాన్ని. కనీసం వాళ్ళ త్యాగాలు అవే చూసైనా మనకి సిగ్గు సరం కొంచెం వస్తా మనిషిని అవుతే మనం మంచిగా అధినాయకత్వం రెండోసారి చంద్రబాబు నాయుడు గారు ఆంధ్ర రాష్ట్రానికి సీఎం అయితే సుభిక్షంగా భలే ఉండేదండి. కుక్కల పీకిన విస్తరాకం చేశారు మొత్తం రాష్ట్రాన్ని పట్టుకుని ఇల్లు. మళ్ళీ ఏది మతమే గెలుస్తాను సిగ్గు లేకుండా చెప్తున్నారు. కొంతమంది ఇంకా కొన్ని గొర్రెలు చెప్తున్నారు వాళ్ళు వైసీపీ వాళ్ళు గెలుస్తారని. మనలో ఐక్యత లేకపోవడంలో తెలంగాణ పోయింది, మనలో ఐక్యత లేకపోవడంలో తమిళనాడు రాష్ట్రం ఏర్పడింది, మనలో ఐక్యత లేకపోవడంలో పక్క పార్టీలో మన మీద పెత్తనం చేస్తున్నారు. మనలో ఎప్పుడో చైతన్యం వస్తున్నాం, మనుషులో గొర్రెలా మనం. రేపటి నుంచి రాజధాని మన పరిస్థితి చెప్పండి. నిర్దాక్ష్యంగా బయటకు గెంటేశారు మనల్ని. రాష్ట్రాలు లాక్కున్నారు, రాజధాని లాక్కున్నారు, భూములు లాక్కున్నారు, పెత్తనం చేస్తున్నారు, ఇక్కడ ఉండనివ్వట్లేదు, ఇక్కడ వివక్ష చూపిస్తున్నారు. మనం ఎలాగ ఎక్కడికి వెళ్ళి బతకాలి? పేరు చివర రెండు అక్షరాల తోకలు తగిలించుకుని తిరుగుతున్నా మీ అందరికీ చెప్తున్నాను, మీకు అహంకారం, రోషం, పౌరుషం ఉంటే పని మీద చూపించండి, వ్యక్తుల మీద కాదు. మీ యొక్క అహంకారం, పౌరుషం, ఈ ఫీలింగ్ వల్లే మనకి రాష్ట్రం పోయింది, రాజధాని పోయింది, ఎవరి అనాథగా రాష్ట్రం మిగిలిపోయింది. వీళ్ళ తప్పు ఎంత ఉందో మన తప్పు కూడా కొంచెం ఉందని చెప్తున్నా నేను. రేవంత్ రెడ్డి గారికి మీకు ఒక చిన్న రిక్వెస్ట్గా చెప్తున్నాను, మీరు గనక ఇలాంటివి గనక ప్రోత్సహించిన, ప్రలోభ పెట్టిన, అన్నీ చెప్పినా మీకు మెడకు చుట్టుకుంటుంది. ఇప్పుడే మీరు ముళ్ళ కిరీటం మీద కూర్చున్నట్టుంది, మీకు తెలుసు ఆ విషయం. మేము అనుకున్న వాగ్దానాలు ఒకటి, వచ్చిన తర్వాత జరిగే పరిస్థితులు ఒకటి, ఇక్కడ జరిగే సిచ్యువేషన్స్ ఇంకోటి అని కూడా మీకు తెలుసు. రేపొద్దునగా మోడీ వచ్చారంటే మిమ్మల్ని ఇక్కడ ఉండనివ్వడు, ఇది గ్యారంటీ. మిమ్మల్ని లాగేసుకుంటారు, మీ ప్రభుత్వం 2-3 నెలల్లో కూలిపోతున్నాం. ఈ రోజు వచ్చిన మహబూబ్ నగర్ ఉప ఎన్నిక ఎమ్మెల్సీ ఫలితాలు చూసాం, బీఆర్ఎస్ కైవసం చేసుకుని వాళ్ళు నెగ్గేశారు. మీ సొంత జిల్లాలోనే మీకు డిపాజిట్ పోయింది కాంగ్రెస్. అసలు మీరు అన్నారా? మీ కింద స్థాయి ఉన్న అధికారులు చెప్తున్నారా? లేకపోతే ఈ పోలీసు వాళ్ళు పెత్తనం ఏమైనా చేస్తున్నారా? అసలు వీళ్ళు ఎవ్వరు కాదు, ఒక అపోహలు అంటే జనాలు ఏమైనా సృష్టిస్తున్నారా? దీని గురించి సమగ్ర సర్వే చేయండి, రీసెర్చ్ చేయండి, ఒక ఆర్డర్ వేయండి, పరిశీలించండి. లేని పక్షంలో మీకు పీకకు చుట్టుకునే ప్రమాదం అయితే ఉంటుందో. మీకు ఒక వార్నింగ్ అనుకోండి, బ్లాక్ మెయిల్ అనుకోండి, రిక్వెస్ట్ అనుకోండి, మీ ఇష్టం, చెప్పవలసిన రీతిలో నేను చెప్తున్నా. బట్ ఇలాంటి బిహేవియర్ ఇలా చేయడం అయితే సమంజసంగా లేదు, బాగాలేదు. మనం ఇండియన్స్ ఫస్ట్లీ అండ్ లాస్ట్లీ అని చెప్పే స్వామి వివేకానంద. బట్ మేము తెలంగాణ వాళ్ళం, ఫస్ట్లీ అండ్ లాస్ట్లీ మీరు పోతాం, అది మునుగడికే, మీ మనుగడికే ప్రమాదం. పెరేడ్ గ్రౌండ్లో ఆపేస్తున్నారు రానివ్వకుండా వివక్ష చూపిస్తుంటే మీరే ఇంకా మేము మంచి వాళ్ళం, గొప్ప వాళ్ళం, కలిసి ఉన్నాం. ఏందండి పిచ్చి కబుర్లు? జనాల చెవులు ఏమైనా గులాబీ పూలు, కమలం పూలు కనబడుతున్నాయి మీకు? అసలు నిజంగా మీరు చెప్పారా? కింద ఉన్న వాళ్ళు చేస్తున్నారు, దర్యాప్తు చేయండి, వెంటనే ఏం జరిగిందో చేయండి. ఇలాంటి పిచ్చి పిచ్చి చర్యలు తీసుకుని దయచేసి సుభిక్షంగా కలిసి ఉన్న మనందరం ఏదో ఉంటున్నాం చేస్తున్నాం. రానున్న రోజుల్లో నిజంగా ఆంధ్రాలో హైదరాబాద్ విడిచి వెళ్ళిపోతే మీ రాష్ట్రం అయిపోయినట్టే. ఇది గుర్తుపెట్టుకుని ఆ విషయం మీకు కూడా తెలుసు.
మీరు ఏదో కాంగ్రెస్ గవర్నమెంట్ నెగ్గుతున్నారు తీసుకొస్తారు, పైన నరేంద్ర మోడీ నరేంద్రుల పైన కూర్చొని తపస్సు చేశాడు, మీ అందరికీ మరతెడతాడు చూడండి, ఒక 2-3 రోజులు ఆగండి. కానీ ఇలాంటి పిచ్చి చర్యలు వెంటనే మానుకోండి. నెక్స్ట్ మీకు మేము ఎవరం పనికి రాబోతా, పాటలు వాళ్ళతో పాడించుకోకండి, రాయించుకోకండి, ఎందుకు చేశారు? దీనికి కూడా సమాధానం చెప్పండి. పనికి, పెత్తనానికి, పాటకి, రచయితకి, సంగీతానికి మేము పనిచేస్తామా? మీ వేడుకల్లో మేము పాల్గొంటాం, మీ రాష్ట్రంలో మేము ఉంటామంటే మమ్మల్ని వివక్ష చూపిస్తారా? అక్రమంగా, దుర్మార్గంగా, దౌర్జన్యంగా రాష్ట్రాలు లాక్కున్నారే, మేమెంత బాధపడాలి చెప్పండి దీనికి సమాధానం. పార్లమెంట్లో మైకులు ఆపేశారు, కెమెరాలు ఆపేశారు, దుర్మార్గంగా బిల్ పాస్ చేసుకున్నారు కదా, దాని గురించి మేమే అనాలి. లోకల్ రిజర్వేషన్ అంటే రిజర్వేషన్ ఆంధ్ర వాళ్ళ వల్ల కొంతమంది దోపిడీ జరిగింది, అందరు చేయలేదు కదా, అది మీరు అందరూ గుర్తించలేకపోతున్నారు. పిచ్చి పిచ్చి నిర్ణయాలు మానుకొని దయచేసి చక్కగా మంచి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకున్నారు, ప్రజాప్రభుత్వం, చక్కగా మార్గదిశల్లో వెళ్ళండి. ఒకవేళ మీరు చేస్తే ఆ నిర్ణయం మీదైతే వెంటనే ఉపసంహరించుకోండి, లేదు మీ కింద వాళ్ళు ఎవరైనా అలా చేస్తే వాళ్ళకి కఠినంగా ఆర్డర్స్ ఇవ్వండి. అసలు ఇవేం లేదు, జనాల్లో అపోహలు అంటుంటే వాళ్ళకి క్లారిటీ ఇవ్వండి. లేని పక్షంలో ఆఖరి మాటగా, చివరి మాటగా, చిన్న మాటగా, చిరు మాటగా మీకు చెప్తున్నాను, ఇది మీ పదవికి గండంలా మారే ఛాన్స్ అయితే ఉంది. నా అనాలిసిస్ ప్రకారం చెప్తున్నాను, సో కేర్ఫుల్. ఆంధ్ర రాష్ట్ర ప్రజలారా, నెక్స్ట్ ఉభయ తెలుగు రాష్ట్రాల్లో ఉన్న ప్రజలారా, మీ అందరికీ కూడా చెప్తున్నాను, ఎవరు ఏమైనా ఈ మేం గెలుస్తాం, వాళ్ళు గెలుస్తాం, ఇంతమంది చెప్తున్నాను. ఒకటి, మన ఫైనల్ సర్వే అనేది రేపు తెలుస్తున్నాను, ఎల్లుండి తెలుస్తున్నాను ఎవరెవరి నిర్ణేతలు. కానీ ఒకటి చెప్తాను, మనుషుల్లా కలిసి ఉందాం, అనవసరంగా ఇలా కొట్టుకుని విడిపోయి కలిసి ఉందాం కన్నా కలిసుండి కలిసినట్టుగా ఉందాం. ఇదైతే నేను చెప్పదలుచుకున్నాను. రేవంత్ రెడ్డి గారు అసలు వీటి మీద ఫోకస్ అండి, పిచ్చి నిర్ణయం మాత్రం ఇంకోసారి తీసుకోకండి. ఆంధ్ర రాష్ట్ర ప్రజలారా, మీకు కూడా చెప్తున్నాను, మనలో ఐక్యత, యూనిటీ లేని పక్ష మనకి లేదు కాబట్టి వీళ్ళందరూ మన మీద ఎగురుతున్నారు. మనుషుల్లా మనం బతుకుదాం, ఆంధ్ర పౌరుషులు, ఆంధ్ర వ్యక్తుల్లా, ఆంధ్ర సిటిజన్స్లో మనం బతుకుదాం. తెలుగువాడు అంటే తెలివైనడుగా, తెలివైనడు అని ప్రూవ్ చేసుకుందాం, తింగరోళ్ళని కాదు. మీసం రౌషం పౌరుషం ఉన్నాడు తెలుగువాడు, అసలు శిష్యులైన తెలుగువాడు, గుర్తుపెట్టుకోండి ఇది. మరో వీడియో తగలుద్దాం, అంతవరకు చూస్తున్నాను Aakasham news. This is Dilip signing off.